హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్ర స్టైల్ నాటుకోడి పలావ్ ఎప్పుడైనా తిన్నారా? తినకపోతే ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే భలే ఉంటుంది. పక్కా కొలతలతో చేసేసుకుందామా రండి మరి. Welcome to Anu foods, నేను మీ అనుష. ముందుగా బియ్యాన్ని కడిగి ఇలా ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. మనకు కావాల్సిన మసాలా అయితే ఇదే అనమాట. సో ముందుగా ఒక కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి వేసుకొని ఆ మసాలా అంతా అందులో వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు బాగా వేగిన తర్వాత టమాటా ముక్కలు కూడా అందులో వేసుకొని అది బాగా వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది బాగా వేగిన తర్వాత గుప్పెడు పుదీనా, గుప్పెడు కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. బాగా కలిసిన తర్వాత కొంచెం ధనియాల పొడి, కారం, పసుపు, ఉప్పు అన్నిటినీ వేసేసుకొని ఒక పది నిమిషాలు ఇలా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత చూసారా, నూనె ఇలా బాగా తేలాలి. తేలిన తర్వాత కొంచెం పెరుగుని అందులో వేసేసుకోవాలి. వేసి బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. చూసారా, ఇలా నూనె మీద తేలిన తర్వాత మనం నాటుకోడిని అందులో వేయాలన్నమాట. వేసి ఇది నాటుకోడి కాబట్టి ఒక ఒక ఇరవై ఐదు నిమిషాలైనా ఉడకనివ్వాలి. అప్పుడే ముక్క బాగా మెత్తగా ఉడుకుతుంది. సో బాగా ఉడికేంత వరకు దాన్ని ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత ఇలా నూనె బాగా తేలిన తర్వాత మనం తీసుకునే గ్లాస్ కొలతగా బియ్యం బట్టి నేను రెండు గ్లాసులు తీసుకున్నాను కాబట్టి నాలుగు గ్లాసులు వాటర్ వేసుకున్నాను. సో మీరు ఎన్ని గ్లాసులు తీసుకుంటే అన్ని గ్లాసులు బట్టి వాటర్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఆ వాటర్ కొంచెం తెల్లిన తర్వాత ఇలా మనం నానబెట్టుకున్న రైస్ని అందులో వేసేసుకొని బాగా కలిపి మూత పెట్టేసుకోవడమే. ఎంతో టేస్టీ అయిన నాటుకోడి పలావ్ రెడీ అయిపోయింది కదా. సో ఇంకా లేట్ ఎందుకు, మీరు కూడా ట్రై చేసి తినేయండి. టేస్ట్ అయితే వేరే లెవెల్ అబ్బా. Thank you for watching. Please subscribe.